ఫిఫ్త్ క్లాసు జూన్ 21కి మన స్కూల్లో జాయిన్ అయింది. ఒక 13 డేస్ వరకు స్కూల్లో మంచిగానే ఉంది. ఫిఫ్త్ వరకు ఉన్నది. ఫిఫ్త్ రోజు పేరెంట్స్ వచ్చి హోమ్ సిక్ తీసుకెళ్లారు. అక్కడ కూడా వన్ వీక్ ఉన్నది. వన్ వీక్ ఉన్న తర్వాత మళ్ళీ స్కూల్కి పేరెంట్స్ తీసుకొని వచ్చినారు. 1 ఓ క్లాక్కి వాళ్ళు పేరెంట్స్ రావడం జరిగింది. 2:40 వరకు స్కూల్లోనే వాళ్ళు పాపకు తినిపించి లోపలికి వదిలేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత టీచర్స్ కూడా చూసుకున్నారు, డిన్నర్కి తీసుకెళ్లారు, తినిపించుకొని వచ్చారు. మంచిగానే ఉన్నది. పిల్లలతో కూడా ఆడుకున్నది, మంచిగా ఉన్నది. నిన్న మొత్తం సండే కాబట్టి మా అందరూ బాగున్నారు. హౌస్ మాస్టర్ కూడా వాళ్ళతోనే ఉన్నది. Next watchman, house master, night care teachers అందరూ కూడా స్కూల్లోనే ఉన్నారు. ఆ పాప 12 వరకు కూడా పడుకున్నట్లు పడుకున్నది. పక్కన ఇంకో పాపతో కలిసి పడుకున్నది. పడుకున్న తర్వాత ఇంకో పాపని అడిగిందంట, ఎట్లా పరిగెత్తి వెళ్ళిపోవాలి అనేసి అడిగిందంట. ఎక్కడైనా పరిగెత్తాలని ఓపెన్ ఉంటాయి అంటే ఏవి ఓపెన్ ఉండవు అని చెప్పేసిండ్రు. తర్వాత మేము 6 ఓ క్లాక్కి లేచి రోల్ కాల్ టైంలో పీఈటీ రోల్ కాల్ తీసుకుంటూ ఈ పాప అటెండెన్స్లోకి రాలేదనేసి చూసేసరికి ఎవరిని అడిగినా ఎవరు చూడలేదనేసి అన్నారు. అందరం కూడా మొత్తం వెతకడం ప్రారంభించాము. ప్రారంభించిన తర్వాత అమ్మాయి ఫోర్త్ ఫ్లోర్ నుంచి పడిపోయినట్లు మనకి కింద రాయికి తగిలింది. పైనుంచి దూకి పడిపోయింది. విత్ బ్యాగ్తో పాటు పైనుంచి దూకి కింద పడిపోవడం జరిగింది. ఆ అమ్మాయి ఉండలేక పారిపోతూ పైనుంచి దూకింది. పేరెంట్స్ బలవంతంగా ఉంచడం వల్ల అమ్మాయి వాళ్ళు ఉంటదిలే అనేసి అనుకున్నారు పేరెంట్స్ కూడా. కానీ ఆ అమ్మాయి ఉండలేక పైనుంచి దూకడం జరిగింది. స్కూల్ బ్యాగ్తో సహా పైనుంచి దూకడం జరిగింది.